ఓం నమో వెంకటేశాయ. Tirupati sai bhakthi ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. నిన్న మనం తెలుసుకున్నాం కదండి, ఆ ముస్లిం సోదరుని యొక్క కుటుంబం మొక్కుకుందని, వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరిపోయాయని. తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చక్కగా వారు స్వామివారిని మొక్కుకోవడం, వారు ఏవైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడం జరిగింది. దాంతో ఆ కుటుంబీకులంతా కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమని అంటే, చక్కగా స్వామివారికి స్వర్ణ పుష్పాలను చేసి బంగారు పూలను చేసి 108ని సమర్పించాలి అని సంకల్పం చేసుకున్నారు. ఆయన సంకల్పం చేశాడు, కొన్ని పూలను చేసి కాలమయ్యారు. తర్వాత వారి సంతానం చేయడం ప్రారంభించారు. వారు కొన్ని పూలను చేశారు. ఆ తర్వాత వారి సంతానం చేయడం ప్రారంభించారు. అలా ఒక్కొక్క తరం వారు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అలా వస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ ఏ రోజైతే తిరుమలలో ఈవో గారు సంకల్పించి కొత్త ఉత్సవాన్ని చెయ్యాలని సంకల్పించారో ఆ సమయానికి వారి ఇంటి యందు ఆ పుష్పాలన్నీ కూడా 108 చేయడం పూర్తయింది. వెంటనే ఆ కుటుంబం వాళ్ళందరూ కూడా స్వామికి ఈ పుష్పాలను సమర్పించాలనేటువంటి సంతోషంతో తిరుమలకు పయనమయ్యారు. భక్తి శ్రద్ధలతో తిరుమల చేరుకొని ఈవో గారిని కలవడం కోసం వారి యొక్క ఆఫీస్కి వెళ్తారు. అదే సమయంలో అక్కడ ఏం జరుగుతుందంటే, ఈవో గారికి ఎంత ఆలోచించినా ఏ కైంకర్యము తోచకపోగా ఒక సభను ఏర్పాటు చేసి ఆ సభలో అర్చకులు, అధికారులు, అనధికారులు, స్వామీజీలు అందరినీ కూర్చోబెట్టి అందరూ చర్చ జరుగుతోంది వాడి వేడిగా. ఏం చెయ్యాలి స్వామికి, గొప్పగా ఉండాలి, విశేషంగా ఉండాలి, జీవితాంతం జరగాలి, ఎటువంటి కైంకర్యం చెయ్యాలి అని తర్జన భర్జనలు జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఈవో గారి అసిస్టెంట్ వచ్చి, అయ్యా మీకోసం ఎవరో ఎదురు చూస్తున్నారు అంటే, ఇప్పుడు కాదు, నా బుర్ర బద్దలైపోయి మేము అల్లాడుతుంటే ఇప్పుడు వాళ్ళందరినీ కలిసేది లేదు అని ఈవో పంపించేస్తారు. అలా ఇంకొక 2 అవర్స్ ఆగి మళ్ళీ ఇంకొకసారి కబురు వస్తుంది. అలా సాయంత్రం దాకా కబురు వస్తూనే ఉంటుంది. ఈయన వాళ్ళని కలవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ చర్చ అంత వేడిగా సాగుతోంది. రేపు తెల్లవారితే మంగళవారం, ఈయన ఉత్సవం ప్రారంభించాలనుకున్నారు. ఏమీ పాలుపోవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈయనకు ఒక పక్క దిగులు, మనసు బరువైపోయింది. ఏంటా ఈ పరిస్థితి అని ఆలోచిస్తున్నాడు. సాయంత్రానికి అందరూ వెళ్ళిపోయే సమయంలో చివరిగా ఆ అసిస్టెంటు సార్ దగ్గరికి వచ్చి, అయ్యా మీకోసం ముస్లిం కుటుంబీకులు పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నారయ్యా, అని చెప్తే ఒక్కసారిగా అవునా అని ఏదో చిరాకుగా పంపించు లోపలికి అన్నారట. అంటే వీళ్ళు వెళ్ళి ఆయనకు ఒక నమస్కారం పెట్టి, అయ్యా మా తాతగారు ముత్తాతగారు వాళ్ళందరూ కూడా స్వామిని నమ్మి స్వామికి 108 బంగారు పుష్పాలను సమర్పించాలని సంకల్పం చేసుకున్నారు. ఆ కారణం చేత ఇవాల్టికి 108 పుష్పాలు పూర్తయ్యాయి. మీకు చేర్చాలి, స్వామివారికి సమర్పించాలి అని మేము వచ్చాము అన్న వెంటనే ఒక్కసారిగా ఆ ఈవో గారికి స్టన్ అయిపోయారట. ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనైపోయారట. ఆహా, ఇదంతా స్వామి సంకల్పమే అని ఒక్కసారిగా కంటి నిండా నీళ్లు పెట్టుకొని వల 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 ఏడ్చేశారట. ఆనంద బాష్పాలు కారిపోయాయట. ఇంతసేపు మేం చర్చిస్తున్నది దీనికోసమేనయ్యా, నిజంగా మిమ్మల్ని స్వామే పంపించారు, మీకు జీవితాంతం మేము రుణపడి ఉంటాము అని చెప్పి ఆ స్వర్ణ పుష్పాలను తీసుకొని వెంటనే వారికి దర్శనాదులన్నీ కూడా చేయించి ఆ పక్క రోజునే స్వర్ణ పుష్పార్చన అనేటువంటి పేరుతో 108 నామాలతో బంగారు పూలతో స్వామికి అర్చించేటువంటి విధానాన్ని, కైంకర్యాన్ని ఏర్పరిచారట. అది అద్భుతమైనటువంటి ఘట్టం. స్వామి సంకల్పంతో ఫలానా రోజు ఫలానా వారు ఇచ్చినటువంటి ఫలానా వారి ఆధ్వర్యంలో చేసుకోవాలి అని ఆయన సంకల్పం చేసి ఉంటారు. అందుకే ఆ రోజు అంత తర్జన భర్జనల మధ్య వాళ్ళొచ్చి ఆ స్వర్ణ పుష్పాలు సమర్పించి తిరుమలలో ఇప్పటికీ జరిగేటువంటి ఆ స్వర్ణ పుష్పార్చన సేవకి మూలంగా అప్పుడు జరిగినటువంటి యథార్థ ఘటన. స్వామియే సంకల్పం చేశాడేమో, కాకపోతే ఎందుకని మనం అలా అనుకోవాలంటే ఎప్పుడో తాతలు సంకల్పించింది ఇప్పుడు ఈవో గారికి ఏదైనా ఒక కైంకర్యం చేయాలని కలగడం ఏంటి, అదే సమయానికి వీరి ఇంటి యందు 108 పుష్పాలు అవ్వడం ఏంటి, ఈయనకు అందజేయడం ఏంటి, పక్క రోజే ఉత్సవాన్ని ప్రారంభించడం ఏంటి, ఇదంతా స్వామి సంకల్పమే కదా. ఇలాంటి మహదానందమైనటువంటి అనుభూతులు తిరుమలలో ఎన్నో ఉంటాయి. వీటన్నిటినీ కూడా తెలుసుకుంటూ మనం ఆనందంగా అనుగ్రహాన్ని పొందుదాం. ఇలాంటి కథలు మరెన్నో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు చూశారు అంటే నచ్చే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. నా కథ, ఈ తిరుమల చరిత్రలో జరిగినటువంటి ఈ సన్నివేశం మీకు నచ్చిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.